భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
నేను నేను భరతుల వారి దర్శనం చేసుకోవాలి.
వారు నేడెవరినీ కలుసుకోరు.
ఎందుకు?
ఇన్ని ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారు?
నాకు నాకు వారితో పనున్నది.
చూడవయ్యా, మహారాజా వారు ఇప్పుడు చాలా ఆందోళనగా ఉన్నారు.
ఏ?
నేడు శ్రీరాములు వారి వనవాసానికి అంతిమ దినం. కానీ వారి రా గురించి ఇంతవరకు ఏ సమాచారమూ లేదు.
అలాగా?
అందుకని వారి వాగ్దానం ప్రకారం మహారాజు భరతుడు చితిలో దూకి ప్రాణత్యాగం చేస్తారు.
ప్రాణాలు త్యాగం చేస్తారా?
ఆ కారణంగా గురుదేవులు నచ్చచెప్పడానికి వచ్చారు.
తమరిలా చేయడం ఉచితం కాదు.
గురుదేవా, నేను అన్నగారి చరణములపై శపథం చేసి ఈ ప్రమాణం చేశాను. వారి ఆగమనంలో ఒక్క దినం ఆలస్యమైనా నేను తక్షణమే చితిలో దూకి ప్రాణత్యాగం చేస్తానని. కానీ ఇంతవరకు నలువైపులా నే పంపిన దూతలు, గూఢచారులు వీరిలో ఏ ఒక్కరూ ఏ శుభ సమాచారమూ తీసుకుని రాలేదు. అన్నగారి చరణములు అయోధ్యలో అడుగు పెడుతున్నట్టుగా నేటి సూర్యాస్తమయంలోగా ఏ విధమైన సమాచారమూ రాకపోతే నేను ప్రాణత్యాగం చేయటం నిశ్చయం. అందుకే నేను మిమ్మల్ని పిలిపించాను. నా తరువాత అన్నగారు వచ్చు వరకు నేను అయోధ్య రాజ్యమును తమకు అప్పగిస్తున్నాను. శత్రుఘ్నుడింకా చిన్నవాడు, అందుకని ఈ భారమును తమరే వహించవలసి ఉంటుంది.
మహాత్మా భరత, శ్రేష్ఠకుల వీరులు సమయం ఆసన్నం కాకమునుపే హతాశులై నిరాశా నిస్పృహలకు లోను కారాదు. ఇతిహాసమును మార్చడానికి ఒక్క క్షణమైనా యథేచ్ఛగా చాలు. అందుకని ఏ వీరుల కర్మచేత ఇతిహాసము సృష్టించబడుతుందో వారు అంతిమ క్షణం వరకు కర్మను ఆశను త్యాగం చేయకూడదు. అదే జ్ఞానుల మతము. అందుకని సూర్యాస్తమయమునకు ఒక్క క్షణం ముందు వరకు నీకు ప్రాణత్యాగము చేసే విషయము ఆలోచించుటకు కూడా అధికారము లేదు.
గురుదేవా, తమరు జ్ఞానం గురించి మాట్లాడుతున్నారు, కానీ విచారగ్రస్తులకు జ్ఞానం ఎలా కలుగుతుంది? నా మదిలో ఓ సందేహం కలుగుతోంది. నా ప్రభువుకు నాలో ఏదైనా దోషం కనిపించిందేమోనని, ఆ కారణంగా ఆ కారణంగా వారు నన్ను పరిత్యజించారేమోనని.
శ్రీరాముడు తన ప్రాణములనైనా త్యాగం చేస్తాడు, కాని తన భరతుణ్ణి త్యాగం చేయడు. ఆయన భరతుణ్ణి తను తనకంటే అధికంగా ఉత్తముడిగా భావిస్తారు. వారు సదా ఇదే చెబుతారు, నా భరతుడు ధర్మమునకు సూర్యుని వంటివాడు, వాని దివ్య ప్రకాశము మూడు లోకములలోను మూడు కాలములలోనూ జాజ్వల్యమానమని.
మహాత్మా, ఇంతటి మధురవచనములు పలుకుతున్న తమరెవరు?
నేను ప్రభు సేవకులలో ఒకడను. శ్రీరామ ప్రభు సందేశము తెచ్చినాను. ప్రభు భరద్వాజముని ఆశ్రమం వరకు వచ్చినారు. వారు వనవాస వ్యవధి పూర్తి కాగానే అయోధ్యకు చేరుకుంటారు.
నిజమా? నా ప్రభు వచ్చేశారా? నిజంగా నిజంగా తమరు నాకు సాక్షాత్తు భగవంతుని వలె గోచరిస్తున్నారు. తమరు తమ వచనామృతముతో నాకు ప్రాణదానము చేసినారు. నా ప్రణామము స్వీకరించండి మహాత్మా.
ఏమిటలా అంటున్నారు మహారాజా? నేను తమకు కూడా సేవకుడనే. తమరు నన్ను గుర్తించలేదా? నేను హనుమంతుడను.
హనుమా, హనుమా సోదరా, నీవు నా ప్రాణదాతవు. నీవి మాటను చెప్పనే లేదు. వదిన కూడా వచ్చినదా? మరి నా లక్ష్మణుడు, నా లక్ష్మణుడు ఎలా ఉన్నాడు?
అందరికీ కుశలమే. శ్రీరామప్రభు రణభూమిలో త్రిలోక విజేతైన రావణుని వధించి ముల్లోకములను శోకవిముక్తము కావించినాడు. జానకీమాత నేడు గంగామాతను పూజించుట కొరకై ఆగిపోయినది.
గురుదేవా, ఈ శుభ సమాచారమును మాతలకు తక్షణమే తెలియజేయండి.
హే మాతా జన్మభూమి, హే మాతా అయోధ్య, నేడు నాకు నీ చరణస్పర్శ చేసుకునే అదృష్టం మరలా ప్రాప్తించినది. నీ పుత్రుడు రాముడు నీ పవిత్ర పాదములకు శతసహస్ర ప్రణామములు అర్పిస్తున్నాడు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి.